Welcome to welcome to my channel. నేను ఈరోజు ఆనపకాయ పచ్చడి చేసుకుంటున్నాను. ఫస్ట్ నాలుగు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మినపప్పు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకున్నాక కరివేపాకు వేసుకోవాలి. ఇవి బాగా కలుపుకోవాలి. ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. దీంట్లోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసి చూడాలి. మూత తీసి మూత తీసి చూసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకోవాలి. ఇలాగ ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత దింపేసుకుంటామే. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. ఇది ముక్క ఉడికిందో లేదో తెలియాలంటే ఇలా గరిటె పెట్టుకొని ఇలా నొక్కి చూస్తే నొక్కి అడుగుతుంది. కొంచెం మగ్గాలి. ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని చెక్ చేసుకోవాలి. ఉడికిపోయింది, దింపేసుకుంటామే. ఇది చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఆనపకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. దీంట్లో టమాటా కూడా ఉంటే కనుక టమాటా కూడా వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. నేనేం అడగట్లేదు, నేను ఒక లైక్ మాత్రమే అడుగుతున్నా. ఇది ఎలాగుందో కామెంట్లో కూడా పెట్టండి. ఆనపకాయ పచ్చడికి తాలింపు పెట్టుకుంటున్నా. ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలి.
మిన మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని తాలింపు పెట్టుకోవాలి. అది వేగిన తర్వాత పచ్చడి వేసేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఆనపకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది లైక్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి.